ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఏడాది ఈ దివాళీ నుంచి ఈ రాసులకు పట్టిందల్లా బంగారమే, అనుకున్న కలలు సాకారం చేసుకోబోతున్నారు. ఇందులో కానీ మీ రాసి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. కలలు కనడమే కాకుండా వాటిని సాధించుకోవడంలో కొన్ని రాసుల వారికి ప్రతిభ అమోఘంగా ఉండబోతుంది. మరికొద్ది రోజుల్లో మనకు దీపావళి రాబోతుంది. సో ఈ దీపావళి నుంచి వృషభ రాశి, సింహరాశి, ధనుసు రాశి, కుంభరాశి, మీనరాశుల వరకు తమ కలలను సాకారం చేసుకోవడంలో మిగిలిన రాశుల కంటే ముందు ఉంటారు. ఈ రాశుల అధిపతి అనుకూల సంచారాన్ని బట్టి ఈ రాశుల వారు తప్పకుండా తమ కోరికలు, ఆశలు, ఆశయాలను నెరవేర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృషభ రాశి, ఈ రాశికి శుక్రుడు అధిపతి అయినందువల్ల ఈ రాశి వారి ఆశలు, కోరికలకు అంతుండదు. ముఖ్యంగా వీరిలో ధన సంపాదన మీద కాంక్ష ఎక్కువగా ఉంటుంది. వీరు తమ ఆశలను నెరవేర్చుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారనేది తెలియకపోవచ్చు. కానీ వీరిలోని పట్టువదలని విక్రమార్కుల లక్షణం వల్ల వీరు తమ ఆశలను, కోరికలను చాలా వరకు నెరవేర్చుకునే అవకాశం అయితే ఉంది. శుక్రుడి అనుకూలత వల్ల ఈ దీపావళి నుంచి భాగ్యవంతులు కావచ్చు. ఇక సింహరాశి వారికి తమ మీద తమకు నమ్మకం ఎక్కువ. ఈ రాశికి అధిపతి అయిన రవిలో కూడా ఆత్మవిశ్వాసం, సృజనాత్మకత ఓ పాలు ఎక్కువగానే ఉంటుంది. వీరు కలగన్నారంటే అది నెరవేరే వరకు నిద్రపోయారు. వీరిలో అధికారం మీద మోజు ఎక్కువగా ఉంటుంది. రవి ప్రస్తుతం ఈ రాశి వారికి బాగా అనుకూలంగా ఉన్నందువల్ల వీరు ఉద్యోగంలో అధికారం కోసం, వృత్తి వ్యాపారాల్లో ఆధిపత్యం కోసం, గుర్తింపు కోసం సర్వశక్తులు వడ్డీ ఘన విజయం సాధిస్తారు. ఇక ధనుసు రాశి వారికి సాధారణంగా ఈ రాశి వారికి అంబిషన్ ఎక్కువగా ఉంటుంది. ఈ రాశినాథుడైన గురువు కూడా భాగ్యం, విస్తరణకు సంబంధించిన గ్రహం అయినందువల్ల కొద్ది అనుకూలతతో ఈ రాశి వారి కలను సాకారం చేసే అవకాశం కూడా ఉంది. వీరిలో సానుకూల దృక్పథం కూడా కాస్తంత ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశి వారి కలలు కనడమే కాకుండా వాటిని సాధించుకోవడానికి గట్టి ప్రయత్నాలు కూడా చేస్తారు. వీరి కలలు నెరవేరి వీరి సంపాదన బాగా వృద్ధి చెందడం కూడా జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి సరికొత్త ఆలోచనలు, సరికొత్త మార్పులకు మారుపేరైన కుంభరాశి వారికి భవిష్యత్తు మీదే దృష్టి ఉండబోతుంది. సమకాలీన పరిస్థితులకు మించిన ఆలోచనలు చేయడంలో వీరు నేర్పరులు. ఇతరులకు భిన్నమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇతరుల కన్నా వీళ్ళు భిన్నమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. పాలన, ప్రజా సంబంధాలు, సేవా రంగాల్లో ఉన్నత స్థానాలకు చేరుకోవాలన్నది వీరి కోరిక.
రాశీనాథుడు శనీశ్వరుడు ప్రస్తుతం ఇదే రాశిలో ఉన్నందువల్ల వీరు దూరదృష్టితో వ్యవహరించి తమ ఆశలు, ఆశయాలు, కలలు నెరవేర్చుకునే అవకాశం కూడా ఉంది. ఇక మీనరాశి. మీనరాశి వారు సాధారణంగా ఎక్కువగా కలలు కనడం అంటూ జరుగుతూ ఉంటుంది. తమ కలలను, కోరికలను, ఆశలు నెరవేర్చుకోవడానికి వీరు అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సాధారణంగా వీరికి ధన సంపాదన మీద విపరీతమైన మోజైతే ఉంటుంది. ప్రస్తుతం రాశ్యాధిపతి గురువు తృతీయ స్థానంలో, అంటే ప్రయత్నానికి సంబంధించిన స్థానంలో ఉన్నందువల్ల వీరు తమ కలల్ని సాకారం చేసుకునే అవకాశం ఉంది. వీరు ఏ అవకాశాన్ని జారవిడ్చుకోకుండా అనుకున్నది సాధిస్తారు. కాబట్టి ఈ రాశులు ప్రత్యేకంగా ఈ దీపావళి నుంచి మరి వీరి రాశి చక్రం మారబోతుంది. సో చాలా అనుకూలతలు అయితే రాబోతున్నాయి జీవితంలో. ఇందులో మీరు రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching.